జగన్ది అక్రమ సంబంధం అంటూ షర్మిల సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో కూటమి పార్టీలకు పరోక్షంగా మద్దతిస్తున్నారని ఆరోపణలు ఎదుర్కొంటున్న పీసీసీ చీఫ్ షర్మిల ఇవాళ మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇప్పటికే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంపై పోరాటం చేయకుండా అయితే బీజేపీపై లేకపోతే జగన్పై తన విమర్శలు ఎక్కుపెడుతున్న షర్మిల ఇవాళ విశాఖలో మరోసారి అలాంటి వ్యాఖ్యలే చేశారు. ఇదే క్రమంలో కూటమికి జగన్కి ఉన్న తేడా ఏంటో షర్మిల చెప్పేశారు. కేంద్రంలో బీజేపీతో రాష్ట్రంలో ఉన్న ఎన్డీఏ కూటమిది సక్రమ సంబంధమని, కానీ జగన్ది మాత్రం అక్రమ సంబంధమని పీసీసీ చీఫ్ షర్మిల తేల్చి చెప్పేశారు. అంతేకాదు, రాజశేఖర్ రెడ్డి బిడ్డ అయి ఉండి జగన్ను బీజేపీతో అంటకాగుతున్నారని విమర్శలు గుప్పించారు. విశాఖ స్టీల్ ప్లాంట్పై ప్రధాని మోదీ తన తాజా టూర్లో ఏమీ మాట్లాడకపోయినా రాష్ట్రంలో కూటమితో పాటు జగన్ మౌనంగా ఉండిపోవడాన్ని ఆమె ప్రశ్నించారు. దీనికి నిరసనగా ఇవాళ సాయంత్రం విశాఖలో మౌన దీక్షకు ప్లాన్ చేశారు. విశాఖలో ఇవాళ పర్యటిస్తున్న షర్మిల జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్ పోస్టర్ ఆవిష్కరించారు. అంబేద్కర్ జపం కాంగ్రెస్ చేస్తే తప్పేంటి ఆమె ప్రశ్నించారు. ఇక అంబేద్కర్ కోసం మాట్లాడితే తట్టుకోలేకపోతున్నారని బీజేపీపై విమర్శలు గుప్పించారు. అంబేద్కర్ను బీజేపీ అవమానపరిచిందని, దానికి నిరసనగా సాయంత్రం మౌనదీక్ష చేస్తామని షర్మిల ప్రకటించారు. ఏపీని ప్రధాని మోదీ మోసం చేశారని షర్మిల ఆరోపించారు. కేంద్రంలో బీజేపీ అధికారంలోకి ఉంటే రిజర్వేషన్లు ఉండవని వైఎస్ షర్మిల ఆరోపించారు. బీజేపీ అధికారంలో ఉంటే రాజ్యాంగాన్ని కూడా మార్చేస్తారని విమర్శించారు. పార్లమెంట్లో అంబేద్కర్ను అవమానించిన హోంమంత్రి అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలని, లేకపోతే ప్రధాని మోదీయే ఆయన కేబినెట్ నుంచి బర్తరఫ్ చేయాలని షర్మిల డిమాండ్ చేశారు. రాష్ట్రంలో బీజేపీ వ్యతిరేక విధానాలపై పోరాటం చేసేది కాంగ్రెస్ పార్టీ మాత్రమేనని, షర్మిలారెడ్డి మాత్రమే రాష్ట్రంలో పోరాటం చేస్తుందని ఆమె గుర్తు చేశారు.